కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు కొల్లాబత్తుల అప్పారావు నా పేరు. ఈ యొక్క అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తుల మీద ప్రభుత్వం ఏ రీతిగా జగన్ ప్రభుత్వం మోసం చేసిందనే దాని మీద మాట్లాడుతాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ప్రజల యొక్క సమస్యలపై మాట్లాడేటప్పుడు ప్రజలు స్పందించకపోతే ఆయా విషయాలు మొలకెత్తగా మానేస్తాయి. ఒక బిజం, ఒక ఆలోచన వచ్చిందంటే దానికి మీరు అందరూ కూడా సహకరించాలి. అది ఏ రీతిగా అంటే సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం, లైక్ చేయడం. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో సుమారు 1,00,000 మంది ఆప్కో సంస్థ మరియు ఇతర ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులంతా కూడా గత 15 సంవత్సరాలుగా ప్రభుత్వ కార్యాలయాల్లో వారు సేవలు అందిస్తున్నారు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు అందరూ చాలీ చాలని జీతాలు వేరువేరు ప్రాంతాల్లో పనిచేయచ్చు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు జీవనోపాధి పొందుతూ ఉన్నారు. అటువంటి వారికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పారు. 23% జీతాలు పెంచడం జరిగింది. నిత్యావసరాల సరుకులు ధరలు పెంచేసి వారికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా వారిని మోసం చేయడం తప్ప కరెక్ట్ అనేది మీ యొక్క హామీ ఇచ్చారు కాబట్టి మీరే తెలుసుకోవాలండి వైఎస్ఆర్ ప్రభుత్వం వారు. అలాగే అవుట్ సోర్సింగ్ చేసేవాడు ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వం వచ్చాక అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు పర్మనెంట్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. వారిని మోసం చేయడం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. ఈ రోజు అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల్లో కానీ కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగం మీద కానీ సాలీసాలని జీతాలతో పనిచేస్తూ ఆ రోజు ఉద్యోగం ఉందని పాపం వివాహాలు చేసుకున్నటువంటి మహిళలైతేనే, మగవారైతేనే, ఆడపిల్లలైతేనే ఈరోజు వారి జీవితాలు చాలా కష్టంగా ఉన్నాయి. ఒక 5-3 సంవత్సరాల క్రితం వివాహాలైన వారికి ఇద్దరు పిల్లలు పుట్టడం జరిగింది. వారికి డైపర్ల దగ్గర నుంచి, పాల ప్యాకెట్ల దగ్గర నుంచి, అన్ని కొనాల మందుల దగ్గర నుంచి ఈ సాలని రోజుకి 1500 రూపాయలు, 1000 రూపాయలు వస్తేనే కానీ కుటుంబాలు సాలతలేదు. వాళ్ళ తమ్ముడు, ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు అనుకుందాం. ఒక అతను తమ్ముడు రోజు తాపి పనులకు, పెయింటింగ్ పనులకి 1000 రూపాయలు వస్తుంది. అదే అవుట్ సోర్సింగ్ ఉద్యోగానికి వెళ్తే 500, 700 అవుతుంది. ఇది సాలిన సాలంతో ఇద్దరు పిల్లల్ని పెంచుకుని వేరే చోట్ల అద్దెలకు ఉండి వారి జీవితాన్ని ఎంత భయంకరంగా సాగిస్తున్నారో తెలుసండి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. ఇది అర్థం చేసుకున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం హయాంలో అయితే ఒకే ఒకసారి జీతాలు పెంచడం జరిగింది. 6,700 నుంచి 12,000కి జరగడం జరిగింది.
4,800 నుంచి 15,000కు జరిగింది, 11,000 నుంచి 17,000 వరకు పెంచడం జరిగింది. ఇలాంటివన్నీ కూడా చేసి నిరుద్యోగ యువతను ఆదుకున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్ల సమయంలో నిరుద్యోగులకి ఎంత అన్యాయం చేశారండి మీరు. సమాన పనికి సమాన వేతనం చెల్లించలేదు, 65 సంవత్సరాల ఉద్యోగాలకు భద్రత కల్పించడం లేదు, కాంట్రాక్ట్ ఉద్యోగులు సమాన పర్మనెంట్ రెగ్యులర్ చేయడం లేదు, అన్ని ప్రభుత్వ కార్యాలయ పథకాలకు అర్హతలు కల్పించడం లేదు, వారికి తెల్ల కార్డు లేదు, వారికి అర్హత లేదు, వారికి మెడికల్ ఆరోగ్యశ్రీ కార్డు లేదు, వాళ్ళ కొడుకు ఉద్యోగం చేస్తున్నారంటే వాళ్ళ తల్లికి లేకపోతే వాళ్ళ తండ్రికి పెన్షన్ తీసేస్తున్నారు. ఇలాంటి బాధలతో సతమవుతున్నటువంటి విద్యార్థులందరూ కూడా రేపు మీకు బుద్ధి చెప్తారు. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం వారు కూడా చెప్తున్నాను, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి నారా లోకేష్ బాబు గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో అందరికంటే ఇబ్బందులు పడే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు ఎవరు ఉన్నారంటే ఈ అవుట్ సోర్స్ కాంట్రాక్ట్ బేసిక్ వారు ఉద్యోగులు ఉన్నారు. మీరు ఒకసారి వీరిపైన దృష్టి పెట్టండి. వీరి ఆకలి బాధే. మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీలో 3 ఎమ్మెల్సీ ఎలక్షన్ లో గ్రాడ్యుయేట్స్ అంతా కూడా ఓట్లు ఎందుకు వేయడం జరిగిందో తెలుసా? ఈ కడుపు మంటతో ఉన్నారు కనుక గ్రాడ్యుయేట్స్ ముగ్గురు నెగ్గించారు ఎమ్మెల్సీలు కనుక. ఈ ఎలక్షన్ లో మొత్తం 160 సీట్ల దాకా ఉమ్మడి బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు గెలిపించడానికి అవుట్ సోర్స్ వారి తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు లక్షల మంది లక్షలాది మంది ఉన్నారు. వారందరికీ మీరు న్యాయం చేస్తారని నమ్ముతున్నారు. జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ వచ్చాక సమాన పనికి సమాన వేతనం ఇవ్వగలరు అని ఆశిస్తా ఉన్నారు. వీరి మీద కూడా మీ ఉమ్మడి పార్టీ వాళ్ళు ఒక ఆదేశాన్ని ఇచ్చి రేపు ఏదైతే మేనిఫెస్టోలు విడుదల చేస్తున్నారో ఆ మేనిఫెస్టోలో కూడా నిరుద్యోగుల పట్ల ఈ యొక్క అవుట్ సోర్స్ వారి పక్కన, ఈ కాంట్రాక్ట్ బేసింగ్ వారి పక్కన మీరు ఒక మాట చెప్పి వారి నుంచి వారిని కాపాడాలని చెప్పి కోరుకుంటూ వారికి పెరిగినటువంటి అనేకమైన ఖర్చులు, వారి పిల్లలు, వారి పరిస్థితులు 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అయితే ఎంత ఉంటారో మీకు తెలుసు. దయచేసి ప్రభుత్వం ముఖ్యంగా ఎట్టు తేల్చలేనటువంటి చిన్నాభిన్నం కుటుంబాల్లో ఉన్నటువంటి అవుట్ సోర్స్ కాంట్రాక్ట్ బేసిక్ ఎంప్లాయీస్ ని పట్టించుకుని వారికి ఉన్నతమైనటువంటి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా ఇటు వైఎస్ఆర్ పార్టీని వ్యతిరేకిస్తూ మీరు చేసినట్లకి మోసానికి పశ్చాత్తాపం పడండి అని చెప్తూ రాబోయే తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలకి వీరిని పట్టించుకునేటటువంటి బాధ్యత తీసుకోవాలని మిమ్మల్ని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్.